Vinayaka Chavithi Navratri ఉత్సవాల్లో భాగంగా రాయల్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో జరిగిన పూజా కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొని వినాయకుడిని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కులమతాలకు అతీతంగా మంచి సాంప్రదాయాలతో ప్రతి ఒక్కరు వినాయక చవితి వేడుకలు నిర్వహించుకోవడం ఎంతో అభినందనీయమని మాజీ శాసనసభ్యులు జలీల్ ఖాన్ పేర్కొన్నారు. వినాయకుని ఆశీస్సులతో విజయవాడ నగరం ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నారు. పశ్చిమ నియోజకవర్గంలోని royal hotel centre royal friends circle ఆధ్వర్యంలో వినాయక స్వామి వారి చవితి నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా నిర్వహించారు. వినాయక స్వామి నిమగ్న కార్యక్రమాన్ని పురస్కరించుకుని జరిగిన పూజా కార్యక్రమంలో ఏసీపీ దుర్గారావు, మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్, ప్రముఖ వ్యాపారవేత్తలు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు వినాయకుడికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. అంగరంగ వైభవంగా ఫ్రెండ్స్ రాయల్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో నిర్వహించిన వినాయకుడి నిమగ్న కార్యక్రమాన్ని భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. మేళతాళాలతో, బేతాళ నృత్యాలతో ఊరేగింపు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ మాట్లాడుతూ గత 20 సంవత్సరాల నుండి రాయల్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో కుల మతాలకు అతీతంగా శ్రీ వినాయక చవితి వేడుకలు నిర్వహించుకోవడం మంచి సాంప్రదాయమని చెప్పారు. దేవుని ఆశీస్సులతో విజయవాడ నగరం ఎంతో అభివృద్ధి చెందాలని కోరుకున్నారు.
గత కొన్ని సంవత్సరాలుగా రాయల్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు చాలా గొప్పగా జరుగుతున్నాయి. చాలా ఈ ప్రాంతంలో వినాయక చవితి ఉత్సవాలకు ఒక ప్రత్యేకత ఉన్నది. అంటే ఈ కార్యక్రమం అందరూ కులాలకి మతాలకి అతీతంగా అన్ని మతాల వారు ఇందులో పాల్గొనడం, వినాయకుడిని దైవపరంగా మరి ప్రార్థనలు చేయటం ఇది గొప్ప సాంప్రదాయం. నేను తెలిసి మరి ఆంధ్ర రాష్ట్రంలో మరి వన్ టౌన్లో ఇలాగా అందరూ కలిసి చేసే కార్యక్రమం నాకు తెలిసినంతవరకు ప్రథమంగా మా వన్ టౌన్కే దక్కుద్ది. కాబట్టి భగవంతుడి ఆశీర్వచనాలతో అందరూ సుఖశాంతులతో ఉండాలని, అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ
ఈ రోజున విజయవాడలో అనేక వినాయక చవితి విగ్రహాలు నిమజ్జనానికి సిద్ధమై వెళ్తున్న తరుణంలో విజయవాడలో వన్ టౌన్లో రాయల్ ఫ్రెండ్స్ సర్కిల్ ఇది గత కొన్ని సంవత్సరాల క్రితం ఒక చిన్న టెంట్తో ప్రారంభమయ్యి ఈ యొక్క రాయల్ ఫ్రెండ్స్ సర్కిల్లో అన్ని కులాలోళ్ళు అన్ని మతాలోళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మతాలు కాకుండా ఇది మన ఊరు ఉత్సవం, ఈ దేవుడికి చేయాల్సిన ఉత్సవం అని చెప్పి అందరూ చేయటం రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ యొక్క రాయల్ ఫ్రెండ్స్ సర్కిల్ అన్ని ఊళ్ళల్లో కూడా మరి అందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలి. ఇవాళ చిన్న విగ్రహంతో స్టార్ట్ అయింది. ఇక్కడి నుంచి చూస్తుంటే కళ్ళు ఎక్కడ వరకు కనపడతాయో అక్కడ వరకు జనం వచ్చారు. అంటే ఈ యొక్క ఫ్రెండ్స్ యొక్క మంచితనం, అందరితో ఉండేటువంటి మెలకువగా ఉండేటువంటి స్వభావం కలగటం వల్ల రావటం జరిగింది. జై గణేష్ మహారాజ్కి.
సొంతంగా ఇక్కడ ఉన్న చిన్న పెద్ద వ్యాపారస్తులు కూడా వాళ్ళ సొంత నిధులతో భగవంతుడు కార్యక్రమం నిర్వహిస్తారు. నేను దాదాపు 20 సంవత్సరాల పైనుంచి వీళ్ళు నన్ను అభిమానించి గౌరవించి పిలుస్తారు. నేను ఈ దేవుడు ఎప్పుడు కూడా పూజా కార్యక్రమంలో పాల్గొంటాను. మరి ఇది విజయవాడలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా వినాయక చవితి పండగ ఘనంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా మా విజయవాడ తెలుగు ప్రజలు కాబట్టి ఇక్కడ కులాలు మతాల సంబంధాలు ఉండవు. వినాయక చవితి కార్యక్రమంలో అన్ని కులాలు కూడా ఎక్కువగా సంఖ్యలో పాల్గొంటారు ఉత్సాహంగా. కాబట్టి భగవంతుడు అమ్మవారి దయ వలన మరి ఈ పండగ సందర్భంగా వినాయకుడు దేవుడి సందర్భం దయ వలన మా విజయవాడ నగరాన్ని ఇంకా కొన్ని కష్టాలు ఉన్నాయి, అవి కూడా తీర్చి బ్రహ్మాండంగా శాంతియుతంగా ఉంచాలని ఆ దేవుడిని కోరుకుంటూ సెలవు.